నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. కోరుట్ల ఆర్టీసీ బస్ డిపో వారి ఆధ్వర్యంలో పుణ్యక్షేత్రాల సందర్శన. కోరుట్ల నుండి అరుణాచలం ప్రతి నెల పౌర్ణమి రోజు అరుణాచలంలో గిరి ప్రదక్షిణ చేయాలనుకునేవారు కోరుట్ల ఆర్టీసీ బస్ డిపో ఆధ్వర్యంలో ఇక్కడి నుండి లగ్జరీ బస్ బయలుదేరుతుందండి రెండు రోజుల ముందుగా. ఈ గిరి ప్రదక్షిణకు ముందుగా కాణిపాక గణనాథుని దర్శనం, అలాగే లక్ష్మీదేవి కొలువు తీరినటువంటి గోల్డెన్ టెంపుల్, అలాగే మంత్రాలయం, అలాగే జోగులాంబ మరియు కోరిన కోరికలు నెరవేర్చే పుణ్యక్షేత్రమైనటువంటి అరుణాచలంలో గిరి ప్రదక్షిణ పౌర్ణమి రోజు చేయవచ్చండి. ఇలాంటి మహత్తర భాగ్యాన్ని కలిగిస్తున్న ఆర్టీసీ సిబ్బంది వారికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. మీరు కూడా ఇలాంటి మంచి అవకాశాన్ని అందరూ అరుణాచలం వెళ్ళి ఆ గ శివయ్య అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరి.
ఓం నమ శివాయ, హరహర మహాదేవ శంభో శంకర. ఈరోజు కోరుట్ల నుండి తీర్థయాత్రల నిమిత్తం అత్యంత మహిమాన్వితమైనటువంటి శివకేశవులకు ఇష్టమైనటువంటి మాసం అండి. కార్తీక మాసం అంటేనే ఆలయాల సందర్శనకు పెట్టింది పేరండి. ఎవరైతే ఈ కార్తీక మాసంలో విష్ణు ఆరాధన, శివ ఆరాధన ఎవరైతే చేస్తారో వారికి సకల అభిష్టాలు, సకల కోరికలు నెరవేరుతాయండి. ఎందుకంటే ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి అరుణాచలం వెళ్ళే మహత్తర భాగ్యం దొరకదండి. ఎందుకంటే అరుణాచలం వెళ్ళాలంటే ఆ శివుని ఆజ్ఞ లేనిది ఎవ్వరు కూడా అక్కడికి అడుగు పెట్టలేమండి. ఏది కావాలన్నా, ఏది దొరకాలన్నా, ఏది మనకు ప్రాప్తించాలన్నా కూడా శివుని ఆజ్ఞ అవసరమండి. అలాంటి శివుణ్ణి దర్శించడానికి భక్తులు ఈ కార్తీక మాసంలో పౌర్ణమి శుభ సందర్భంగా ఆ శివయ్యను దర్శించుకోవడానికి, అదేవిధంగా గిరి ప్రదక్షిణ చేయడానికి కోరుట్ల నుండి ఆర్టీసీ వాళ్ళు వినూత్నంగా అందరికీ అందుబాటులో ఉండాలి, అందరూ మమ్మల్ని ఆరాధించాలనే సత్సంకల్పంతో ఇలాంటి వినూత్న కార్యక్రమాలు చేస్తూ లోకా సమస్త సుఖినోభవంతు కోసం భక్తి ముక్తి మోక్షానికి మార్గం చూపే విధంగా వీరు కూడా తపన చేస్తూ సహకరిస్తున్న వీరికి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు. ఇందులో ముఖ్య అతిథిగా డిప్యూటీ రీజనల్ మేనేజర్ అయినటువంటి భూపత్ రెడ్డి గారు ఇక్కడికి విచ్చేయడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం. ఆర్టీసీ డిపో ఆధ్వర్యంలో మరియు కోరుట్ల డిపో మేనేజర్ మనోహర్ గారి ఆధ్వర్యంలో మరియు మా Ravinder Bhakthi videos YouTube channel వారి ఆధ్వర్యంలో కూడా మీకు ప్రత్యేక అభినందనలు తెలుపుతూ స్వాగతం పలుకుతున్నామండి. నిజంగా ప్రతి వారు నేను పోతే బాగుంటుందిలేండి, ఇంకొకరిని పెట్టుకొని పోతే వీరు ఏ సమయంలో ఎలా ఇబ్బంది పెడతారో అని ఆలోచిస్తున్న ఈ రోజుల్లో ఆర్టీసీ వారు మేమున్నామంటూ ఇలాంటి మంచి సంకల్పంతో ముందటికి రావడం నిజంగా చాలా ఆనందకరమైన విషయం అండి. వారికి కూడా ఆ శివుని అనుగ్రహం సదా ఉంటూ ఈరోజు గిరి ప్రదక్షిణ చేయడానికి ఇక్కడి నుండి వెళ్తున్న అశేష భక్తజనులందరికీ కూడా ఆ శివుని అనుగ్రహంతో సుఖంగా వెళ్ళి సంతోషంగా ఆ శివుని అనుగ్రహంతో తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ మరొక్కసారి ఆ శివుని అనాగ్రహ అనుగ్రహంతో అందరూ క్షేమంగా వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఇంకొకటి ఏంటంటే గిరి ప్రదక్షిణ చేయడం అంటే కోరిక తీరకపోవడం అనేది ఉండదండి. నిజంగా ఎన్నో అక్కల తిరిగి తిరిగి ఏది మనకు అవుతలేదు, మనం ఇప్పుడు ఏమి చెయ్యాలి, మన కోరిక నెరవేరాలంటే ఏమి చేస్తే మనం ఆనందంగా ఉంటామని ఆలోచిస్తున్న వాళ్లకు ఈ అరుణాచలం అనేది చాలా విశేషమైన విశిష్టమైన ఇన్ఫర్మేషన్ అండి. జీవితంలో ఒక్కసారైనా అరుణాచలం వెళ్ళండి, భక్తి ముక్తి మోక్షాన్ని పొందండి. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
పురోగమై సర్వైశ్చ పూర్వైరాచార్యైః సత్కృతాయాస్తు మంగళం.
ముఖ్య అతిథిగా మనకు విచ్చేసి ఈ అరుణాచలం గిరి ప్రదక్షిణ పోతున్న వారందరికీ కూడా స్వాగతం పలుకుతూ క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రావాలని స్వామివారు ఇక్కడికి విచ్చేశారు. ఇప్పుడు డిప్యూటీ రీజనల్ మేనేజర్ అయినటువంటి భూపతి రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా మా కోరుట్ల డిపో మేనేజర్ మనోహర్ గారి ఆధ్వర్యంలో వారికి ప్రత్యేక విన్నపం తెలియజేస్తున్నామండి. సార్, మీరు ఇంత మంచి కార్యక్రమాన్ని ప్రజలందరికీ అతి దగ్గరలో తీసుకురావాలి, ఇలాంటి తీర్థయాత్రలు అందరికీ చూపించాలనే సత్సంకల్పంతో మీరు తీసుకున్న ఈ కార్యక్రమానికి మా అందరి తరపున కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నామండి. దీని గురించి మాట్లాడవలసిందిగా కోరుచున్నాం.
Thank you అండి. ముందుగా ఆ, కోరుట్ల పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరికీ మరియు కోరుట్ల డిపో వారి తరపున ఏర్పాటు చేసిన అరుణాచలం యాత్ర కార్తీక మాసం శివుడికి ఎంతో శ్రేష్టమైన మాసము. కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి అరుణాచల గిరి ప్రదక్షిణకి బుక్ చేసుకున్న ముప్పై ఆరు మంది భక్తులకి టిఎస్ఆర్టీసీ కరీంనగర్ రీజన్ తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా అందరికీ ఎప్పుడో ప్రతిసారి ఉండే కోరికలాగా అరుణాచలం అనే గిరి ప్రదక్షిణ అనేది కంపల్సరీ. అరుణాచలం గిరి ప్రదక్షిణకు పోవడం అంటే శివుని ఆజ్ఞ లేనిదే ఆ అరుణాచల గిరి ప్రదక్షిణ సాధ్యం కాదు. సో మేము ప్రతి నెల ప్రతి పౌర్ణమికి కూడా ఈ అరుణాచల గిరి ప్రదక్షిణకు తీసుకెళ్ళడానికి బస్సు ఏర్పాటు చేస్తున్నాము. సో ఈసారి కూడా మరి అమోఘమైన రెస్పాన్స్ వచ్చింది. సో ప్రతి పౌర్ణమికి కూడా మేము వెళ్ళేటప్పుడు కరీంనగర్ వయా కరీంనగర్ మీద బయలుదేరి వెళ్ళేటప్పుడు కాణిపాకము, దాని తర్వాత గోల్డెన్ టెంపుల్ చూపించుకొని అరుణాచలం గిరి ప్రదక్షిణ తర్వాత వచ్చేటప్పుడు కూడా జోగులాంబ కూడా మరి చూపించుకొని రావడం జరుగుతున్నది. మరి ఇంతటి కార్యక్రమానికి ప్రజల నుంచి విశేషమైన ఆదరణ లభిస్తున్నది. ఇక ముందు కూడా ఇదే విధంగా మేము ప్రతి పౌర్ణమికి అరుణాచల గిరి ప్రదక్షిణకు బస్సులు ఏర్పాటు చేస్తాము. ఇదే విధంగా మంచి రెస్పాన్స్ ఉంటే ఒక బస్సు కాస్త ఇంకెంత రెస్పాన్స్ బట్టి బస్సుల సంఖ్య కూడా పెంచడానికి మేము రెడీగా ఉన్నాము. సో భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాల్సిందిగా కోరుతున్నాము. Thank you very much.
చాలా ధన్యవాదాలండి. మా భక్తులకు, చుట్టుపక్కల గ్రామ ప్రజలకు చాలా చక్కని విలువైన సమాచారాన్ని ఇచ్చారండి. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదండి. నిజంగా చెప్పాలంటే పూర్వజన్మ సుకృతం అండి. ఇంతమందిని మీరు ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా క్షేమంగా తీసుకెళ్లి ఆ శివుని అనుగ్రహంతో తీసుకురావాలని చేస్తున్నటువంటి మీ తపనకు నిజంగా ధన్యవాదాలు తెలియజేయాలండి. ఎందుకంటే శివుని ఆజ్ఞ లేనిది ఏది కాదండి. అలాంటి మహత్తర భాగ్యాన్ని మా భక్తులందరికీ కలిగిస్తున్న మీకు మరొక్కసారి మా ఛానల్ ద్వారా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నామండి.
తీసుకో. అందరికీ నమస్కారం. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి తెలంగాణ రాష్ట్ర ఆర్టీసీ సంస్థకు అందరి తరఫున కృతజ్ఞత తెలియజేస్తూ, అరుణాచలం అంటే ఒక మానవ జన్మలో ఉన్నటువంటి యోగి రమణ మహర్షి ఆయన సంచరించినటువంటి ప్రాంతం. ఆ ఒక్క వ్యక్తి సంచరించడం వలన ఆ యొక్క క్షేత్రానికి అంత ప్రాధాన్యత వచ్చింది. అందులో ప్రత్యేకత ఏమిటంటే ఆయన బాల్యంలోనే అక్కడికి వెళ్ళి యోగాభ్యాసం కోసము, అందులో బహుశా మీకు చూపిస్తారు కావచ్చు, అక్కడ ఒక లోపలికి పాతాళం లోపలికి ఉంటుంది ఒక స్థానం, అక్కడ కూర్చొని ఆయన యోగాన్ని అభ్యాసం చేసినాడు. మరి అందులో ఆ దాని ప్రత్యేకత కూడా ఏమంటే అక్కడ ఉండేటువంటివన్నీ కూడా విష సర్పాలు, అట్లాంటి వాటిలో ఆయన ఒక తపస్సుని చేసి సిద్ధిని పొంది తన దగ్గరికి వచ్చినటువంటి అనేక మందిని, ఆయన గురించి మనం చదువుతూ ఉంటే అనేక సమస్యలతో పోయేవాళ్ళైతేనేమి, ఆయనను దర్శించుకోవడానికి పోయేవాళ్ళైతేనేమి, అందరికీ ఆయన దివ్య దృష్టితో దర్శించినటువంటి ఈశ్వర తత్వాన్ని చెప్పి ఎవరైనా నాస్తికులు పోయినా కూడా వాళ్ళను ఆస్తికులుగా మార్చి ఆ క్షేత్రానికి అంత ప్రాధాన్యతను సమకూర్చాను. మనకు ఏదైనా ఎక్కడికైనా వెళ్ళాలి అంటే పూర్వజన్మ సుకృతం ఉండాలి. అందులోనూ అట్లాంటి సుదూర ప్రాంతాలకు వెళ్ళాలంటే ఒక రాష్ట్రాన్ని దాటి వెళ్ళాలి మనం. మరి మనం ఒక కుటుంబంగా ఒక వ్యక్తిగా వెళ్ళాలంటే చాలా ఖర్చుతో కష్టంతో కూడుకున్నటువంటి పని. మరి వీళ్ళకి ఇట్లాంటి ఆలోచన, ఇంత గొప్ప ఆలోచన కలగడానికి ఆ శంకరుని యొక్క ప్రేరణ నేను భావిస్తూ, మరి ఇది రెండవ విడతను మూడవ విడతను అనుకుంటా. ఇంకా ఎందుకంటే ఇక్కడ ఆస్తికులు బాగా ఉన్నారు సార్. ఎందుకంటే మన జిల్లాలోని ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని కోరుట్ల అంటే ఈ ప్రాంతం అంటే కోరుట్ల మెట్పల్లి ఈ ప్రాంతం అంటే కూడా భగవద్భక్తులతో ఎప్పుడు కూడా ఆలయాలు సందడిగా ఉండేటువంటి గ్రామం ఈ కోరుట్ల. ఇక్కడ సాయిబాబా కానీ వెంకటేశ్వర ఆలయం కానీ చుట్టుపక్కల ఉండే ప్రతి ఊరు ఊరిలో ప్రతి ఒక్క గుడి ఉంటుంది. కాబట్టి మీ యొక్క సంకల్పము ఇది మొదలు. మీరు అన్నట్టుగా ఇంకా ఒక బస్సు కావచ్చు, రెండు బస్సులు కావచ్చు, దానికి మా వంతు కూడా మీ యొక్క ఈ యజ్ఞంలో, ఈ భక్తి యజ్ఞంలో ఇప్పుడు వచ్చిన వాళ్ళందరూ కూడా ఒక మంచి వార్తను, వాళ్ళ యొక్క అనుభవాన్ని పది మందికి పంచిపెట్టడం ద్వారా మీ సంకల్పము ఇంకా భవిష్యత్తులో బాగా విజయవంతం కావాలని మరొక్క మారు ఈ అవకాశాన్ని మీకు కల్పించినందుకు మీ అందరికీ, మీ ఆర్టీసీ సంస్థకు కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ధన్యవాదాలు.
చాలా ధన్యవాదాలండి గురుగారు, చాలా చక్కని విషయాలు చెప్పారండి. కోరుట్ల ఎప్పుడు కూడా ఒక మంచి ఆధ్యాత్మిక వాతావరణం అండి. నిజంగా ఎన్నో జన్మల పుణ్య ఫలితం ఉంటే గాని ఇలాంటి కొరు- కోరుట్లలో మనం జన్మించేటువంటి మహత్తర భాగ్యం దొరకదండి. నిజంగా అదృష్టం అండి. చాలా చక్కని విషయాలు మా భక్తులకు తెలియజేసినందుకు మరొక్కసారి మా Ravinder Bhakthi videos YouTube channel ద్వారా కూడా ప్రత్యేక అభినందనలు,
తీస్తా. ఎవరైనా మాట్లాడతారా? మాట్లాడతారా ఎవరన్నా? అమ్మ మాట్లాడతాను.
ఒకరు మాట్లాడరు కానీ ఒకసారి వైజాగ్.
ధన్యవాదాలు. <laughs>